మాట్లాడితే
ఇది అన్ని కంపెనీలకు సూటబుల్గా ఉండిద్దండి. చాలా పెద్ద సైటు, సుమారుగా రెండు క్రికెట్ టీములు ఆడుకునే అంత ఇదిగా ఏకచదరమైన బిట్టు.
మాట్లాడతాను, నువ్వు ఉంటావు, అర్థమైతే ఉంటుంది.
చుట్టూ తాటి చెట్లు, మా ఈ ల్యాండ్కు సంబంధించిన హద్దురాళ్ళు బాతి ఉంటాయి.
ఫస్ట్ మట్టిలో దానికి ఆ ఎనభై నాలుగుకి తేడా కనపడుతుందా నీకు?
ఇది వచ్చేసి
కనపడుతుంది.
సెజ్ ఉంది కదా, సెజ్ ఆ రోజుల్లో మన రాజశేఖర రెడ్డి గారి టైంలో సెజ్ ఏర్పాటు చేయడం జరిగింది.
మొత్తం పది ఎకరాల
అక్కడ ఆ సెజ్లో
సద్రమైన బిట్టబ్బా.
ఈ ఈ కంపెనీలకు ఆనుకొని ఇంత పొలం దొరకడం అనేది అది ఎవర్ గ్రీన్ బిట్.
క్రికెట్ గ్రౌండ్ ఆలం,
ఇది రిలయన్స్, అంబానీ పెద్ద పెద్ద కంపెనీలు కనుక చూస్తే వదిలిపెట్టరండి. ఇది R. Narasapuram గ్రామం, are Narasapuram Rambilli మండలం, రాజకొండూరు విలేజ్లో అనకాపల్లి జిల్లాకి సంబంధించిన పెద్ద బిట్ అండి.
చుట్టూ తాటి చెట్లు ఉన్నాయి.
ఆలోచించండి. Thank you.
నాకు నేను చెప్పారు తీయాలి అటు నుంచి అటు నుంచి ఇటు తీయాలన్నా, అటు నుంచి ఇటు తీయాల
ఊర చుట్టూ తిప్పు చాలు, నేను ఆడుంటా. అటు ఒకటి తెద్దాంలే, ఇటు ఒకటి తెద్దాం.
అంటే ఎండ పడుతుంది కదా.
అయితే మనకు నీట్గానే ఉంటుంది. ఏదో ఒకటి మాట్లాడు, అందులో రికార్డ్ అయితే.
ఎందుకులేబ్బా,
సర్వే నెంబర్లు చెప్పు.
నువ్వు చెప్పు.
ఇప్పుడు ఇక్కడ నుంచున్నది మనం ఎనభై
ఎనభై తొమ్మిది సర్వే నెంబరు,
ఎనభై తొమ్మిది, ఇదేమో ఎనభై ఎనభై నాలుగు, సర్వే నెంబర్ ఎనభై నాలుగు,
నాలుగు సర్వే నెంబర్ ఎనభై నాలుగు. అక్కడే అక్కడేమో ఎనభై ఎనిమిది దోవ.
దావా ఎనభై ఎనిమిది.
ఈ దోవ మట్టి యువతలు వచ్చి ఎనభై ఏడు బీ టూ, పదహారు సెంట్లు అది. మొత్తం పది ఎకరాల ముప్పై ఆరు సెంట్లు ల్యాండ్. ఇంకా ఆపేనా?
లోయర్ పెట్టు, ఇది కనపడేటట్టు పైకి బాగా పైకి. ఇంకన్నీ అవన్నీ మొత్తం కంపెనీలు.
అక్కడికి పోతే ఇంకా బాగా కనపడతాయి పైకి.
ఇటు ఊరు, ఏ ఊరు? ఆ ఊరు పేరు R Narasapuram,
R Narasapuram, Rajakoduru panchayat, R Narasapuram, పది ఎకరాల ముప్పై
Rajakoduru panchayat, R Narasapuram, పది ఎకరాల ముప్పై ఆరు సెంట్లు, సదరమైన బిట్టు, రాంబిల్లి మండలం,
రాంబిల్లి మండలం, అనకాపల్లి జిల్లా, రాజకోడూరు.
అనకాపల్లి జిల్లా, రాజకోడూరు పంచాయతీ. సూపర్ బిట్టు, ఏకచదరమైన బిట్టు, పది ఎకరాల ముప్పై ఆరు సెంట్లు. ఏదైనా ఇండస్ట్రీలకి నెంబర్ వన్గా పనికి వచ్చింది.
ఏ పర్పస్ అయినా ఆల్ పర్పస్.
ఏ పర్పస్ అయినా ఆల్ పర్పస్, ఎన్ని కంపెనీలకి బ్రహ్మాండంగా ఉంది. మంచి పెద్ద రోడ్లో నుంచి దారి.